నమస్తే అండి. My farming my passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు Guntur యార్డుకు కర్నూలు, ఎమ్మిగనూరు, మహబూబ్నగర్, గద్వాల మరియు ప్రకాశం జిల్లాల నుండి వచ్చిన కొత్త మిర్చి రాక సుమారుగా ఐదు వేల నుండి ఆరు వేల బస్తాలుగా ఉంది. ధరల వివరాలు: తేజ పన్నెండు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు. సీడ్ క్వాలిటీ పద్నాలుగు వేల నుండి పద్దెనిమిది వేలు. హెవీ డీలక్స్ పద్దెనిమిది వేలు. ఆర్మూర్ పదకొండు వేల ఐదు వందల నుండి పదమూడు వేలు. తేజ ఫట్కి ఎనిమిది వేల నుండి పదివేల ఐదు వందలు. సీడ్ ఫట్కి ఏడు వేల నుండి తొమ్మిది వేల ఐదు వందలు. డీలక్స్ రకం పదకొండు వేలు. మార్కెట్ పొజిషన్: ఈరోజు మార్కెట్లో అన్ని రకాల కొత్త మిర్చి క్వాలిటీలు కాస్త బలహీనంగా ఉన్నప్పటికీ అమ్మకాలు మాత్రం చాలా బాగున్నాయి. ఏసీ మిర్చి మొత్తం రాక సుమారుగా డెబ్బై ఐదు వేల బస్తాలు. ధరల వివరాలు: తేజ పన్నెండు వేల నుండి పద్నాలుగు వేలు. టాప్ ధరలు పద్నాలుగు వేల రెండు వందల నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందల వరకు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి పదమూడు వేల నుండి పదిహేడు వేలు. Five five three one quality పదమూడు వేల నుండి పదహారు వేల ఐదు వందలు. డీడీ రకం పదమూడు వేల నుండి పదిహేడు వేల ఐదు వందలు. టూ జీరో ఫోర్ త్రీ బ్యాడిగి పద్నాలుగు వేల నుండి పద్దెనిమిది వేలు. డీలక్స్ పంతొమ్మిది వేలు. త్రీ ఫోర్ వన్ రకం పద్నాలుగు వేల నుండి పదిహేడు వేలు. డీలక్స్ పదహారు వేల ఐదు వందలు. నంబర్ ఫైవ్ క్వాలిటీ పద్నాలుగు వేల నుండి పదిహేడు వేల ఐదు వందలు. టూ సెవెంటీ త్రీ కుబేరా పద్నాలుగు వేల నుండి పదహారు వేల ఐదు వందలు. Three thirty four super ten పదమూడు వేల ఐదు వందల నుండి పదిహేడు వేల ఎనిమిది వందలు. ఆర్మూర్ పదకొండు వేల ఐదు వందల నుండి పదమూడు వేలు. డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు. పసుపు మిర్చి ఇరవై ఐదు వేల నుండి ఇరవై తొమ్మిది వేలు. తేజ ఫట్కి ఏడు వేల నుండి ఎనిమిది వేలు. ఫట్కీ సాధారణ రకం ఐదు వేల నుండి ఎనిమిది వేలు వరకు. మార్కెట్ పొజిషన్: ఏసీ మిర్చి మార్కెట్లో మీడియం మరియు మీడియం బెస్ట్ రకాల ధరలు స్థిరంగా ఉన్నాయి. అన్ని వెరైటీల అమ్మకాలు చురుగ్గా సాగుతున్నాయి. ఖమ్మం మార్కెట్: ఏసీ తేజ రాక పదివేల బస్తాలు. బెస్ట్ తేజ ధర పదిహేను వేల రెండు వందలు. మీడియం రకం పద్నాలుగు వేల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు. కొత్త తేజ రాక ఆరు వందల బస్తాలు. ధర పదిహేను వేల పన్నెండు. తేజ ఫట్కి తొమ్మిది వేలు. మార్కెట్ పొజిషన్: ఖమ్మం మార్కెట్లో తేజ రకాలకు మంచి డిమాండ్ ఉంది. అమ్మకాలు వేగంగా జరుగుతున్నాయి. బ్యాడిగి మార్కెట్, కర్ణాటక. కొత్త మిర్చి రాక సుమారుగా నలభై వేల బస్తాలు. మార్కెట్ పొజిషన్: బ్యాడిగి యార్డుకు భారీగా కొత్త మిర్చి వస్తోంది. మార్కెట్ సందడిగా ఉంది.